Hi hello, welcome back to our channel Thecookingcraze. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను వంకాయ పచ్చెనపప్పు కర్రీ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వంటలో కలుద్దాం. బాయ్. ఈరోజు మనం వంకాయ పచ్చెనపప్పు కర్రీ చేసుకుందాము. దానికి కావాల్సినవి చెప్తాను నేను పదార్థాలు. 2 ఆనియన్స్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ వంకాయలకి 2 ఆనియన్స్, 5 టమాటాలు తీసుకున్నాను, 5-6 మిర్చీలు తీసుకున్నా, పచ్చిమిర్చి. మనం హాఫ్ అన్ అవర్ ముందు పచ్చెనపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. ఇది ఉడకపెట్ట అవసరం లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నానిపోయింది. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు. అప్పటికప్పుడు పెట్టే లెక్క అయితే కనుక కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఒక బాయిల్ వచ్చే వరకు, ఒక ఉడుకు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి, ఇవి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, అంతే. దీనికి కావాల్సినవి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్స్ ఇలాగా సన్నగా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కాదు. ఇదిగోండి ఇలాగా. పచ్చిమిర్చి సన్నగా చీల్చుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆనియన్స్ వేసాను. కొంచెం పసుపు, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేయాలి, బాగా వేగిపోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం కరివేపాకు. ఇవి వేగేలోపు మనం వంకాయలు కట్ చేసి పెట్టుకుందాము. గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసి ఇందులో వంకాయలు కోసుకొని ముక్కలు కోసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల మనకి వంకాయ చేదు రాదు కూర. డైరెక్ట్గా కోసుకుంటే ఏమైతే కండ్రెక్కిపోతాయి వంకాయలు. అందుకని సాల్ట్ వేసుకొని ఆ వాటర్లోకి మనం వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేగిపోయినాయి, సరిపోయిద్ది ఇలా వేగితే. ఇప్పుడు మనం ఇందులో వంకాయలు వేసేసుకోవాలి. వంకాయలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి ఇది వంకాయ మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా ముందు వేస్తే ఏమైందంటే వంకాయ మగ్గదు. అందుకని ముందు పులుపుకి, టమాటా పులుపుకి వంకాయ మగ్గదు. అందుకని వంకాయ మనకి మగ్గిపోయిన తర్వాత అప్పుడు టమాటా వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా బాగుంటుంది, కూర కూడా బాగుంటుంది. టమాటా ఉడికిపోయిద్ది, వంకాయ మగ్గిపోయిద్ది. వంకాయ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. నేను ఒక స్పూన్ తీసుకున్నాను అల్లం వెల్లిపాయ పేస్ట్. వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. వంకాయ కలిపేసుకొని మనం ఇందులో టమాటా కట్ చేసిన టమాటా వేసేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోవాలి. టమాటా మగ్గిపోయి వచ్చింది. ఇప్పుడు మనం పచ్చెనపప్పు వేసేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను నేను పచ్చెనపప్పు. ఈ పచ్చెనపప్పు ప్లేస్లో బఠానీ అన్నా వేసుకోవచ్చు. బఠానీ వేసుకునే లెక్క అయితే నైట్ నానబెట్టుకొని తెల్లారి ఉడకబెట్టుకోవాలి కూరలోకి. అదే ఫ్రోజన్ బఠానీ అయితే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంకా అంతే, సేమ్ ప్రాసెస్సే బఠానీ వేసిన. బాగా కలిపేసుకొని ఇంకా మగ్గాలి టమాటా అయ్యి ఉడకాలి. ఇంకా మగ్గిపోయింది టమాటా అక్కడ. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారం అయ్యి వేసేసుకుందాం. ఉప్పు 3 స్పూన్స్ కారం. బాగా కలిపేసుకోవాలి.
కొంచెం మగ్గనివ్వాలి. ఉప్పు కారం అయ్యి వేసిన తర్వాత మగ్గిపోయింది. ఆయిల్ వదులుతుంది చూసారా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలి. ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ధనియాల పొడి, జీలకర్ర పొడి సగం కూర ఉడుకుతుందనగా వెయ్యాలి. అంతే, ఉడికిపోయింది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. చాలా బాగుంటుంది curry, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ప్లేస్లో మనం పచ్చెనపప్పు ప్లేస్లో బఠానీ అన్న వేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే సేమ్ అంతే. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మా వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. మరొక మంచి వంటలో మళ్ళీ కలుద్దాం. Bye friends.